హాయ్ ఫ్రెండ్స్, మీరు ఒకవేళ మీ బ్యాంక్ బ్యాలెన్స్ ఎంత ఉంది అనేది ఏదన్నా చెక్ చేసుకోవాలనుకుంటే కనుక ఇప్పుడు మీరు ఈ Paytm app ద్వారా కూడా చాలా సులువుగా చెక్ చేసుకోవచ్చు. దీనికోసమని బ్యాంక్కి వెళ్ళి పాస్బుక్ అప్డేట్ చేసుకోని అవసరం లేదు. సో అది ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. సో ముందుగా Paytm app open చేసుకుందాం. ఓపెన్ చేయగానే మీకు ఈ విధమైన హోమ్ స్క్రీన్ వస్తుంది కదా. ఈ మెయిన్ పేజ్లోనే ఇక్కడ మీకు కింద చూస్తే బ్యాలెన్స్ అండ్ హిస్టరీ అనేసి ఈ హోమ్ స్క్రీన్లోనే మీకు కనిపిస్తుంది. సో ఈ బ్యాలెన్స్ అండ్ హిస్టరీ అనే దాని మీద క్లిక్ చేయండి. సో క్లిక్ చేయగానే మీ పేటిఎంలో మీరు ఏ ఏ బ్యాంక్ అకౌంట్స్ అయితే లింక్ చేసి ఉంచుకున్నారో ఆ బ్యాంక్ అకౌంట్స్ అన్నీ ఇక్కడ కనిపిస్తాయి. నేను 2 బ్యాంక్ అకౌంట్స్ లింక్ చేశాను. సో నాది ఎస్బీఐ అనే బ్యాంక్ ఒకటి, తర్వాత కళ్యాణ్ జనతా సహకారి బ్యాంక్ అనేది, ఈ 2 బ్యాంక్స్ నేను లింక్ చేశాను కాబట్టి నాకు అవి కనిపిస్తున్నాయి. అలాగే మీరు ఏ ఏ బ్యాంక్స్ లింక్ చేసుకుని ఉంటే కనుక అవి మీకు ఇక్కడ కనిపిస్తాయి. సో ఇందులో మీరు ఏ బ్యాంక్ది మీరు బ్యాలెన్స్ చెక్ చేయాలనుకుంటున్నారో దాని పక్కనున్న ఈ చెక్ బ్యాలెన్స్ అనే ఉంది కదా, దాని మీద క్లిక్ చేయవలసి ఉంటుంది. సో దాని మీద క్లిక్ చేసి చూద్దాం. సో ఇప్పుడు మీకు మీరు ఆల్రెడీ సెట్ చేసుకుని ఉంచుకున్న యూపీఐ పిన్ అనేది అడుగుతుంది. సో ఆ 6 డిజిట్ యూపీఐ పిన్ అనేది మీరు ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. యూపీఐ పిన్ ఎంటర్ చేశాక ఇక్కడ టిక్ మార్క్ మీద క్లిక్ చేయండి. సో క్లిక్ చేయగానే ఇక్కడ మీకు బ్యాలెన్స్ అనేది అయితే ఇక్కడ ఈ పేజ్లోనే డిస్ప్లే అవుతుంది. సో ఈ విధంగా మీరు బ్యాంక్ బ్యాలెన్స్ అనేది చూసుకోవచ్చు. సో ఇక్కడ నేను నా మరో బ్యాంక్లో కూడా ఎంత బ్యాలెన్స్ ఉందనేదో చెక్ చేస్తున్నాను. సో దానికి మళ్ళీ చెక్ బ్యాలెన్స్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తాను. క్లిక్ చేయగానే మళ్ళీ మీకు యూపీఐ పిన్ అనేది ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఈ బ్యాంకుకి 4 డిజిట్ యూపీఐ పిన్నే ఉంది. సో నేను ఆ యూపీఐ పిన్ ఎంటర్ చేస్తాను. సో ఇక్కడ మళ్ళీ నాకు మరో బ్యాంక్లో బ్యాలెన్స్ అనేది కూడా ఇక్కడ డిస్ప్లే అయింది. అలాగే ఇక్కడ పైన చూస్తే ఇది పేటిఎం వాలెట్ బ్యాలెన్స్ కూడా మీకు ఇక్కడ కనిపిస్తుంది. సో మీరు పేటిఎం వాలెట్లో కనుక మీరు అమౌంట్ వేసి ఉంచుకుంటే అందులో ఎంత బ్యాలెన్స్ ఉందనేది కూడా మీరు ఇక్కడ చూసుకోవచ్చు. సో ప్రస్తుతం నాది టోటల్ వాలెట్ బ్యాలెన్స్ 0 ఉంది. సో నేను కావాలంటే మళ్ళీ యాడ్ చేసుకుంటాను. సో అలాగే మీరు పేటిఎం వాలెట్ది కూడా ఇక్కడ చూసుకోవచ్చు. అలాగే యూపీఐ లైట్లో కూడా మీరు ఏదన్నా డబ్బులు ట్రాన్స్ఫర్ చేసి ఉంచుకుంటే కనుక ఆ యూపీఐ లైట్ బ్యాలెన్స్ అనేది కూడా మీకు ఇక్కడ డిస్ప్లే అవుతుంది. సో ఈ విధంగా మనము మన బ్యాంక్ అకౌంట్స్లో ఎంత బ్యాలెన్స్ ఉందో అనేది చాలా ఈజీగా ఈ Paytm app ద్వారా కూడా మనం చెక్ చేసుకోవచ్చు. సో ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, అలాగే షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్కి. Thank you friends.